Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం Donasulu ఎలా చేయాలో చూద్దాం. వీటిని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా చక్కెర తీసుకొని మిక్సీలో రెండు యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టిన పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలా గిన్నెలోకి తీసుకున్న పౌడర్లో రెండు కోడిగుడ్లు కొట్టుకోవాలి. అలా కొట్టిన కోడిగుడ్లు చక్కెరలో కలిసేలాగా బాగా కలపాలి. అలా కలిపిన మిశ్రమంలో రెండున్నర కప్పుల మైదా కొంచెం కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో పిండిని కలుపుకోవడం ఇబ్బందిగా ఉంటే ఒక స్పూన్ ఆయిల్ పిండిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి బాగా కలిసేలా కలుపుకొని అలా కలిపిన పిండిని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. ఇప్పుడు ముద్దలు చేసిన పిండిని తీసుకొని చిన్న చిన్న చపాతీల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసుని తీసుకొని ఈ చపాతీలను రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత అలా రౌండ్గా వచ్చిన డోనస్లను నూనెలో వేసుకోవాలి. అలా నూనెలో వేసిన డోనస్లను బంగారు రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఎంతో రుచికరమైన Donasulu రెడీ అవుతాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.